వైఎస్ జగన్ శవ రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు. జగన్ ఆరోపణలకి ఆధారాలు చూపాలని డిమాండ్ చేశారు. కార్యకర్తలని కాపాడుకుంటూ రాష్ట్ర అభివృద్ధే లక్ష్యంగా తాము ముందుకెళ్తున్నామన్నారు. వారంలో రెండు రోజులు పార్టీ నేతలు కార్యకర్తలకే కేటాయించి సమస్యలు తెలుసుకుంటానని కూడా పల్లా చెప్తున్నారు. ఏపీ టీడీపీ అధ్యక్షుడిగా ప్రస్తుతం ఆయన ఆయన ముందున్నటువంటి సవాళ్లేంటి? నామినేటెడ్ పోస్టుల భర్తీకి ఏ ఫార్ములా అమలు చేస్తారు? పార్టీలో అంతర్గత కుమ్ములాటలకు చెక్ పెట్టే విధంగా ఏం చేస్తారు? ఇలా కీలకమైన అంశాలపై TV9 తో ఆయన ఎక్స్క్లూజివ్ గా మాట్లాడారు. ఆ పూర్తి వివరాలపై పల్లా శ్రీనివాసరావుతో మా special correspondent Eshwar face to face.
Telugu Desam party రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత చాలా కీలకమైన సమావేశానికి ఈరోజు రాష్ట్ర అధ్యక్షుని హోదాలో పల్లా శ్రీనివాస్ హాజరయ్యారు. ఒకసారి మాట్లాడదాం. ఇటీవల కాలంలో మీరు బాధ్యతలు తీసుకున్నాక ఎలాంటి సవాళ్లు కనిపిస్తున్నాయి? అంటే ప్రధానంగా కోఆర్డినేషన్, ఈరోజు జరిగిన ఒక మంచి కోఆర్డినేషన్ సమావేశం జరిగింది. సో ఇలాంటి కోఆర్డినేషన్ అవసరమవుతుందా? అలాగే గ్రీవెన్స్కి సంబంధించి కూడా మీరు గ్రీవెన్స్ తీసుకున్నారు, ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, ఎలా ముందుకెళ్ళాలి?
ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ మంత్రివర్గంతోనే ఎంపీస్తోనే మనం పెట్టుకున్నామండి. రేపు కూటమి కనుక అటు జనసేన ఉన్నటువంటి ఎంపీస్తోని బీజేపీలో ఉన్నటువంటి ఎంపీస్తో కూడా కోఆర్డినేట్ చేసుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పేసి ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగిందండి. సో నెక్స్ట్ సమావేశానికి ఖచ్చితంగా ఆ విధంగా అన్ని మూడు పక్షాలతో కూడా కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని ఇంకా సమర్థవంతంగా ఢిల్లీ నుంచి నిధులు తెచ్చుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామని ఒక ఆలోచన ఉంది. జనరల్గా ఏంటంటే మ్యాచింగ్ గ్రాంట్ వేసి ప్రాజెక్టులన్నీ రెడీ చేసుకొని ఆ డిపార్ట్మెంట్స్తో కానీ కోఆర్డినేట్ చేయగలిగితే త్వరితగతిన నిధులు తెచ్చుకోవచ్చు అనే ఉద్దేశంతో పెట్టారండి. సో
పార్టీ అధ్యక్షులుగా మీ మీద చాలా హోప్స్ ఉన్నాయి, ఎందుకంటే గాజువాకలో మీరు చాలా అందుబాటులో అందరికీ ఉంటారు అన్నది. సో అదే ఉద్దేశం ఆ రాష్ట్రం అంతా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఎట్లాంటి గ్రీవెన్స్ మీ దగ్గరికి వస్తున్నాయి, ఎలా ఉంది సార్ మీ కొద్ది రోజుల పాటు మీరు బాధ్యతలు స్వీకరించిన
ఈ రోజుకి ఒక ఆరు రోజులు పార్టీ ఆఫీస్లో ఉండి గ్రీవెన్స్ తీసుకున్నామండి. అయితే ఎక్కువగా మా పార్టీ క్యాడర్ వచ్చి నామినేటెడ్ పదవులు ఇస్తా అన్నారు కనుక ఆ కే ఆ కేసుల మీద వస్తున్నాయండి. అలాగే మా మీద కొంచెం రాజకీయ ప్రేరేపిత కేసులు పెట్టారని చెప్పేసి కొంతమంది వచ్చి చెప్తున్నారండి. వారితో పాటు ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగం కల్పించండి అని కొంతమంది యువత వస్తున్నారండి. దీంతో కాకుండా ల్యాండ్ డిస్ప్యూట్స్ డిస్ప్యూట్స్ వస్తున్నాయి. మా దగ్గర గతం ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు కొంచెం దౌర్జన్యం చేసి మా దగ్గర ల్యాండ్స్ తీసుకున్నారండి, దయచేసి మాకు న్యాయం చేయండి అని వస్తున్నాయండి. అలాగే ఫ్యామిలీ గొడవలు వస్తున్నాయండి ఎక్కువగా, వ్యక్తిగత అంశాలు వస్తున్నాయండి, వ్యక్తిగత అంశాలు వస్తున్నాయండి.
తర్వాత ల్యాండ్ ఫ్యామిలీ డిస్ప్యూట్స్.
అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నటువంటి ఆ రోజు ఉద్యోగాలు చేస్తున్నటువంటి కొంతమందిని తొలగించి ఈ వాలంటీర్ వ్యవస్థ పెట్టారు. మాకు దయచేసి మేము అప్పుడు చేసామండి, మాకు ఆ ఉద్యోగాలు కల్పించండి అని చెప్పేసి కూడా వస్తున్నాయండి. ఇవి కాకుండా కొన్ని పాలసీ మ్యాటర్స్ వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు మాకు కొన్ని ఇండస్ట్రీస్ నుంచి ఎక్స్ట్రా అవర్స్గా చేసేయడానికి కొన్ని కంపెనీస్లో లేదనమాట. అవి కేంద్ర ప్రభుత్వంతో మీరు కోఆర్డినేట్ చేసుకొని ఆ చట్టాలు రూపొందించండి అని చెప్పేసి కొన్ని వస్తున్నాయండి ఇలా. సో ఇలాగా వైడ్ రేంజ్ ఆఫ్ సమస్యలతో మా దగ్గరికి వస్తున్నారండి. ఖచ్చితంగా ఈ ప్లాట్ఫామ్ మాకు భవిష్యత్తులో చట్ట రూపానికి ఉపయోగపడుతున్నట్టుగా అనిపిస్తుందండి మాకు.
రాష్ట్రంలోనే భారీ మెజార్టీతో గెలిచారు. మీ మీద అందరిలో ఒక సదాభిప్రాయం, అందరూ మిమ్మల్ని కలవచ్చు ఏ టైంలో అయినా. సో ఎట్లా ఉంది సార్ కొత్త బాధ్యతలు? అందరు ఎమ్మెల్యేలు దాదాపు నూట ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళ గ్రీవెన్స్ అన్నింటిని లేకపోతే వాళ్ళకి సంబంధించిన కోఆర్డినేషన్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. పార్టీ హైకమాండ్కి మా కింది స్థాయికి మధ్య మీరు వారధిలా ఉన్నారు. సో ఎట్లా ఎట్లా అనిపిస్తుంది ప్రధానంగా?
అంటే నాకు నాకు అబ్జెప్టినటువంటి బాధ్యత ప్రధానంగా నా కార్యకర్తలని కాపాడుకోవడం అండి. ఇప్పుడు జనరల్గా అధికారం కోసం కార్యకర్త అందరూ కూడా చాలా కష్టపడి అధికారం కోసం పాటుపడతారు, అధికారం తీసుకొస్తారండి. తర్వాత ఏమవుతుందంటే చాలా సందర్భంలో మీరు గమనించవచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో కావచ్చు, లేదా రెండు వేల ఇరవై నాలుగులో కూడా కావచ్చు, ఏ పార్టీ అయినప్పటికీ కూడా అధికారంలో ఉన్న తర్వాత కార్యకర్త ఎందుకో పార్టీకి దూరం అయినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ ఈసారి నాకు ఇచ్చినటువంటి బాధ్యత సమర్థవంతంగా చేయాలి, నిర్వర్తించాలనే ఉద్దేశంతో ఈ ఐదు సంవత్సరాలు కూడా, అంటే ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా ప్రతి కార్యకర్తని కూడా పార్టీలో కాపాడుకొని ప్రభుత్వంలో ఈ నామినేటెడ్ పదవుల ద్వారా వాళ్ళని భాగస్వాములు చేసి ప్రతి కార్యకర్త కూడా రేపు ఇరవై తొమ్మిది ఎలక్షన్కి పార్టీతోనే ఉండేటట్టుగా, ప్రభుత్వంకి అండగా ఉండేటట్టుగా చేయాలనేది నా ప్రధానమైన ధ్యేయం అండి.
మీరు చెప్పినట్టు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొంత క్యాడర్ని విస్మరించడం జరుగుతుంది అన్నది అధికార పార్టీలు అన్నింటిలో వస్తుంటాయి, సాధారణంగా వస్తుంటాయి. సో ఈసారి అలా జరగకుండా ఉండడానికి మీ ప్రణాళిక ఏంటి? అంటే గా మీరు విశాఖలో కూడా చాలా కీలకమైన బాధ్యత మీరు పోషించాల్సిన అవసరం ఉంటుంది. సో రాష్ట్ర అధ్యక్షునిగా కార్యకర్తలకు ఎలా అందుబాటులో ఉండబోతుంది?
అంటే మనం ఖచ్చితంగా కార్యకర్తకి అందుబాటులో ఉండాలండి. నేను ఒకటే అనుకున్నాను, కార్యకర్తను కాపాడాలంటే వారు వచ్చిన వారికి సమాధానం చెప్పాలి. అది ఒక దగ్గర మనం ఒక సమయం కేటాయించి ఉండాలన్నమాట. అలాగే నా నియోజకవర్గాన్ని కూడా చూసుకోవాలి. సో నా నియోజకవర్గం బాధ్యతలు తీసుకొని వారానికి ఒక రెండు రోజులు పార్టీ ఆఫీస్లో ఉండాలని ఒకటి పెట్టుకున్నానండి. ఫ్రైడే అయితే పర్టికులర్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా శుక్రవారం పూట పార్టీలో ఉండాలి. ప్రతి కార్యకర్తకి మనం అందుబాటులో ఉండాలి. వాళ్ళ గ్రివెన్స్ ఏమన్నా సరే సమర్థవంతంగా హ్యాండిల్ చేయాలి. అలాగే ఏవైతే పార్టీ నాయకుల మధ్యనటువంటి విభేదాలు ఉన్నాయో అవన్నీ కూడా సాల్వ్ చేయాలి.
ప్రధానంగా ఇది ఒక సమస్య ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అధికార పార్టీ చాలా ఎక్కువ మంది శాసనసభ్యులు ఉన్నారు, కొంత డామినెన్స్ వారు ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. దాని మీద ఎట్లా ఉంది?
ఉందండి, అది కూడా ఉంది. అలాగే ఇదే ఉంది. అందుకే నేను ప్రతి ఒక్క నాయకుడు కూడా కాస్త ఎవరొకరు వాళ్ళ బాధ వినడానికి ఒకరు ఉండాలి అని ఒక ఆలోచనతో ఉంటారండి. ఆ పాత్ర సమర్థవంతంగా నేను పోషించగలనని నమ్మకం ఉంది. అలాగే కార్యకర్తని
ఆ నమ్మకం అధిష్టానాన్ని కూడా ఉండబట్టే మిమ్మల్ని ఎంపిక చేసింది.
ఆ నమ్మకంతో మరి మా ముఖ్యమంత్రి గారికి, అలాగే పార్టీ అధ్యక్షుల వారికి, మా యువ నాయకులు లోకేష్ బాబుకి ఆ నమ్మకంతో ఇచ్చారని నేను అనుకుంటున్నానండి. కనుక నా బాధ్యత నేను సమర్థవంతంగా చేస్తానని చెప్పి, న్యాయం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
ఆర్థిక పరిస్థితి కొద్దిగా ఇబ్బందిగా ఉంది, ఎక్స్పెక్టేషన్స్ హెవీగా ఉన్నాయి. దీనికి ఎట్లా ముందుకెళ్ళే అవకాశం?
అలాగే అది కూడా కరెక్టేనండి. ఇప్పుడు ఈరోజు ఉన్నటువంటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
దీన్ని మరి సంపద సృష్టించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఈ కోఆర్డినేషన్ మీటింగ్ దానికి బాగా ఉపయోగపడుతుంది అన్నది. ఏదైనా సరే కేంద్రం నుంచి మనం నిధులు కానీ సమర్థవంతంగా తెచ్చుకోగలిగితే మన రాష్ట్రాన్ని బాగా అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి పొజిషన్లో అయితే మాత్రం చాలా లోటు బడ్జెట్ ఉందండి. ఈ లోటు బడ్జెట్ నుంచి తీసుకెళ్లాలంటే అందరూ కూడా కష్టపడాల్సిన అవసరం ఉంది. అందుకే దానికి ముఖ్యంగా ఈ కోఆర్డినేషను కేంద్రంతో కోఆర్డినేట్ చేసుకోవాలి. ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ కూడా మాలో భాగస్వామ్యం కనుక వారు కూడా కొంచెం సానుకూలంగానే ఉన్నారు. సో ఈసారి ఖచ్చితంగా ఈ కోఆర్డినేషన్ మీటింగ్ ద్వారా సమర్థవంతంగా నిధులు తెచ్చుకొని రాష్ట్రానికి అభివృద్ధికి ఉపయోగించడానికి సాధ్యపడుతుంది.
సో కార్యకర్తల మీద గత ప్రభుత్వం కేసులు పెట్టింది, దాన్ని వంద రోజుల లోపల తీసేస్తామని చెప్పారు. సో అది ఎంతవరకు వచ్చింది సార్?
రాజకీయ ప్రేరేపిత కేసులండి. జనరల్గా ఇప్పుడు నేను నా మీదే నాలుగు కేసులు పెట్టారు. ఏ కేసులు పెట్టారు? మా బాస్ని అరెస్ట్ చేశారు. మేము ధర్నా చేయడానికి వెళ్తే చేస్తారు. నిన్న మీరు ఒకటి గమనించాలి, నిన్న ముఖ్య మాజీ ముఖ్యమంత్రి గారు ఆయన చనిపోతే వెళ్ళారు సా పరామర్శించడానికి. మేము అడ్డుకోలేదు కదా. ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా ప్రతిపక్ష నేతకు కూడా మేము గౌరవం ఇవ్వాల్సినటువంటి. అలాగే ధర్నా చేసినప్పుడు ఆ శృతి మించిన వాళ్ళకి ఎవరి మీద కేసులు పెట్టాలి, కానీ ధర్నా చేస్తేనే మేము కేసు పెడతానంటే ఎలా అవుతుంది? గత ఐదు సంవత్సరాలుగా జరిగింది అదే. అది అలాగా ఆ కేసులు ఏవైతే ఉన్నాయో, రాజకీయ ప్రేరేపిత కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించడానికి వంద రోజులు ప్రణాళిక రూపొందించుకున్నామండి. దానికి అన్నీ సాధ్యపడవు. అవి కొన్ని అవి ఏవైతే తీశారో ఇప్పుడు దాంట్లో కొన్ని మర్డర్ కేసులు పెట్టారు, దానికి ఎలాగే కోర్టులోకి వెళ్ళాల్సిందే.
అవును అవును.
సో అది కోర్టులోకి వెళ్ళిన తర్వాత అది రాంగ్ అని ప్రూవ్ చేయాలి. దానికైతే మూడు నెలలు ఏం తీయడం అవుతుంది, సంవత్సరం కూడా అవ్వచ్చు, సంవత్సరంన్నర అవ్వచ్చు. కాకపోతే మేము ఏంటంటే మా ప్రయత్నం మేము చేయాలి, కార్యకర్తను కాపాడుకోవాలి.
కానీ రాష్ట్రపతి పాలన పెట్టాలి, నలభై ఐదు రోజుల్లోనే అరాచకం జరిగిపోతున్నారు ప్రతిపక్ష నేత, పార్టీ అధికార పార్టీ రాష్ట్ర అధ్యక్షుడికి ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి ఆలోచించుకోవాలండి. వ్యక్తిగత కక్షల్ని మీరు రాజకీయానికి, రాజకీయ పార్టీలకు పిలవడం తప్పండి. అది మీరు తెలుసుకోవాలి. అందుకే అది మేము అంటున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి కూడా శవ రాజకీయాలు చేస్తున్నారండి. పార్టీ పునాదులు కూడా మీరు చూసుకుంటే వైఎస్ఆర్ గారు చనిపోయిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి కావాలనుకుని మొదలుపెట్టారు. ఈరోజు చూస్తే అలాగే ఆ గెలవడానికి కూడా రెండు వేల పంతొమ్మిదిలో గెలవడానికి ఉన్న బాబాయ్ హత్య కేసునే చంద్రబాబు నాయుడు గారు చంపేశారని చెప్పారు. ఈరోజు కూటమిగా ప్రభుత్వం వచ్చి ముప్పై రోజులు కాలేదు, ముప్పై ఐదు రోజులు వచ్చింది. ఆయన వచ్చి మీరు రాష్ట్రపతి పాలన పెట్టాలి అంటే ఏమనుకోవాలి? మీరు సమర్థవంతమైనట్టు ప్రతిపక్ష నేత పాత్ర పోషించండి. రేపు పా అసెంబ్లీలోని గవర్నర్ గారు స్పీచ్ మేము అడ్డుకుంటామంటే ఏం సంకేతాలు పంపుతున్నారు మీరు? కనుక మీరు అనేది అలాగే ముప్పై ఆరు మందిని చనిపిస్తామని చెప్తున్నారు. ముప్పై ఆరు మంది ఎవరున్న పేర్లు చెప్పండి. కనుక రాజకీయంగా మనం బలోపేతం అవ్వాలి అంటే ప్రతిపక్షం చేస్తున్నటువంటి ఏదైనా తప్పులుంటే దాన్ని పాయింట్అవుట్ చేయాలి. అది అసెంబ్లీ వేదికగా కావాలి.
అది నేను అంటున్నాను. అసెంబ్లీ వేదికగా చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అలాగే మేము ఖచ్చితంగా ప్రజాస్వామ్య విలువలు కాపాడుతూ ముందుకు వెళ్తాం. ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు ఉన్నారంటే మా జాతీయ అధ్యక్షుల వారికి ఇది నాలుగోసారి చేయడం, ఆయనకు సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర ఉంది, ప్రజాస్వామ్య విలువలు తెలుసు. ఖచ్చితంగా మేము ఇలాగా ఫ్రాక్షన్ రాజకీయాలు కాదు, చంద్రబాబు నాయుడు గారి కోసం మీరు తీసుకుంటే ఆ రోజు హైదరాబాద్లో జరుగుతున్నటువంటి మతపరమైనటువంటి అలజడులు ఏమున్నాయో, గొడవలు ఏమున్నాయో దాన్ని కంట్రోల్ చేయగలిగారు. రాయలసీమలో ఫ్రాక్షన్ ఆయన కంట్రోల్ చేయగలిగారు, నక్సలిజం కంట్రోల్ చేయగలిగారు. అలాంటిది ఆయన ఈ హత్య రాజకీయాల్లో ఉంటారనుకోవడం అది పొరపాటు.
సో రాష్ట్ర అధ్యక్షుడిగా వైఎస్ఆర్సీపీ భవిష్యత్తును ఎలా చూస్తారు?
అలాంటి ఇప్పుడు రాష్ట్ర పార్టీ నా నా ఎప్పుడు కూడా నా పార్టీని ఎలా కాపాడుకోవాలనేది నా ఉద్దేశం ఉంటుందండి. నా నాయకుడు, మా కార్యకర్తల నాయకులను ఏ విధంగా వాళ్ళ సంక్షేమాన్ని చూడాలి, వాళ్ళని కాపాడాలి. వాళ్ళ పార్టీ ఎలా ఉంటుందని ఆ నాయకుడు యొక్క ఆలోచన విధానంతో ఉంటుంది వాళ్ళని.
ఓకే, ఇది పల్లా శ్రీనివాస్ చూడ్డానికి చాలా సాఫ్ట్గా కనిపిస్తారు, కానీ కరుడు కట్టిన క్రమశిక్షణ కలిగిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, నేతగా ఆయనకి చాలా మంచి పేరుంది. సో భవిష్యత్తులో తన పార్టీ కార్యకర్తల్ని కాపాడుకోవడమే ప్రథమ లక్ష్యంగా ముందుకు వెళ్తాను. అలాగే పార్టీ ఆశించిన విధానాల మేరకు, పార్టీ ఆశించిన ఎక్స్పెక్టేషన్స్ మేరకు తాను ముందుకు వెళ్ళగలనన్న భరోసాను ఆయన వ్యక్తం చేస్తున్నారు. అదే సమయంలో అధికార పార్టీగా ప్రతిపక్ష పార్టీని గౌరవిస్తాం, కానీ ప్రతిపక్ష పార్టీ కూడా అసెంబ్లీ వేదికగా పోరాడాలి, లేకపోతే వాళ్ళు ప్రజాస్వామ్యయుతంగా పోరాడితే మేము దానికి ఎదుర్కోవడానికి, దానికి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంటామని చాలా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సత్యనారాయణతో ఈశ్వర్, TV9, అమరావతి నుంచి.